గురుగారు, ద్వాదశ రాశిలో తదుపరి రాశి అయినటువంటి కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
ఓకే, ఇక నాలుగవ రాశి మనం చెప్పబోయేది కర్కాటక రాశి. దీనికి అధిపతి చంద్రుడు, మనఃకారకుడు. మరి ఈ కర్కాటక రాశి వారికి సంవత్సరం ఉన్నటువంటి మొత్తం 355 రోజులు కనుక ఒక్కసారి కనుక అట్లా తిప్పేస్తే 65% అనుకూలం. అబ్బో, ఇంకేం బ్రహ్మాండంగా ఉంటుంది కర్కాటక రాశి వారికి. కేవలం 35% మాత్రమే మైనస్ పాయింట్స్ లాగా ఉంటాయి. కనుక డెవలప్మెంట్స్ బాగా చెందటానికి, పొందటానికి 65% అనుకూలతున్నాయి. అయితే వీరికి మాత్రం ముందు ప్లస్ పాయింట్స్ చెప్తా. ప్లస్ పాయింట్స్ అంటే మనసంతా బ్రహ్మాండంగా ఉంటుంది, శారీరకంగా మానసికంగా అద్భుతంగా ఉంటారు, సంతాన విషయాలన్నా బ్రహ్మాండంగా ఉంటారు, పెళ్లి కాని వారికి శుభకార్యాలు చేసేటువంటి అవకాశాలు వస్తాయి, దాంపత్య జీవితం బాగుంటుంది, వ్యాపార భాగస్వామ్యం, వ్యాపారం కాదు వ్యాపార భాగస్వామ్యం, సొంత వ్యాపారం చేసేవారికి కొంచెం తక్కువ ఉంటుంది, భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి బాగా ఉంటుంది.
భాగస్వామ్యం.
అయితే మైనస్లు ఎక్కడున్నాయంటే మాట్లాడే ప్రతి మాట జాగ్రత్తగా మాట్లాడాలి. ఏనాయనా బాగున్నావంటే ఏ నీ కళ్ళకట్ట కనబడుతున్నానా బాగలేదా అని అవతల వాడు అంటాడు.
ఓకే.
కనుక ఈ నీకేమో నోటి దురుసా అంటారు అవతల వాళ్ళు. కనుక మాట్లాడే ప్రతి మాట జాగ్రత్తగా మాట్లాడాలి. డబ్బు లెక్కించేటప్పుడు జాగ్రత్తగా లెక్కించాలి. ఒక్కోసారి 10,000 ఇవ్వబోయి 11,000 ఇస్తుంటారు. కనుక డబ్బు లెక్కించేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. ఇక నెక్స్ట్ ఏంటంటే కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉద్యోగంలోనూ సొంతంగా చేసే వ్యాపారంలోనూ, భాగస్వామి కాదు సొంత వ్యాపారాలను కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వాహనం డ్రైవింగ్ జాగ్రత్తగా చేస్తుండాలి. మొత్తం లైఫ్ అంతా అడ్మినిస్ట్రేషన్ అంతా కొంచెం జాగ్రత్తగా చేస్తుండాలి. ఇప్పుడు చెప్పినటువంటి మైనస్ పాయింట్స్ చెప్పాను కదా, ఈ మైనస్ పాయింట్స్ జాగ్రత్తలు ఎప్పుడెప్పుడు తీసుకోవాలంటే ఏప్రిల్ 15 నుంచి మే 15, ఆగస్టు 15 నుంచి సెప్టెంబర్ 15, అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 వరకు. సో వీరికి కొంత ఉపశమనం కలగాలంటే ఏం చేయాలంటే జూన్ 1వ తేదీ నుంచి జూలై 7వ తేదీ వరకు ఉన్నటువంటి మొత్తం శనివారాలు, మొత్తం మంగళవారాలు ఉంటాయి కనుక మీకు కోరినటువంటి ఏ రెండు శనివారాలు ఛాయిస్ వాళ్ళదే, ఏదైనా 2 శనివారాలు 2 మంగళవారాలు వారికి ఛాయిస్ వచ్చింది.
జూలై ఓ మొత్తం 4.
ఎందువలంటే వారికి 65% లబ్ధి బాగా ఉంది, విశేషంగా ఉంది.
అవును,
కనుక ఎనీ 2 మంగళవారాలు, ఎనీ 2 సాటర్డే, మేము 6 చేస్తామండి, అన్నీ చేస్తాం, చేయండి, అది మేము ఇష్టం.
శనివారాలు.
కనుక ఏదైనా బ్రహ్మాండమైన లబ్ధి రావడానికి అవకాశాలు బాగా ఉన్నాయి వీరికి.